రైతు సోదరులందరికీ నమస్కారాలు. Welcome to my channel Venkys world. ఈ రోజు వచ్చేసరికి మన బొమ్ము అమర్నాథ్ గామలపాడు మ- దాచేపల్లి మండలం గామలపాడులో ఉన్నామండి. ఇది వచ్చేసరికి బొమ్ము అమర్నాథ్ గారి చేను. మన కాడికి వచ్చేసరికి పత్తిలో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు ఉందని, మళ్ళీ దాంతోపాటు బెండల్లో కూడా పచ్చదోమ ముడుతుందని మన దగ్గరకు వచ్చాయండి. మనం అప్పుడు వచ్చినప్పుడు ఈ ఐకానిక్ అనే మందుని సజెస్ట్ చేసాం. ఈ ఐకానిక్ అనే మందు అతను ఐదు ఎకరాలు వాడాడండి దగ్గర దగ్గర. ఈ మందు ఎలా ఉందో అతని మాటలో మనం తెలుసుకుందాం. అమర్నాథ్ గారు చెప్పండి, ఈ మందు వాడిన తర్వాత ఎలా ఉంది, వాడక వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంది మీ బెండ తోట కానీ పత్తి కానీ?
ఈ మందు వాడక ముందు అండి మొత్తం ముడత, తమ పురుగు బాగా బంకలాగా సాగింది. తర్వాత అన్నయ్య వచ్చి అడిగి కొట్లో అన్న పలాంది అని చెప్పేసి మందు అడిగితే ఈ మందు ఇచ్చాడు ఐకానిక్. ఈ కొట్టిన తర్వాత మెత్తదనం, పచ్చ తామర పురుగు అంతా వెళ్ళేది, బాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క రైతు వాడచ్చు.
ఈ ఐకానిక్ అనే మందు మేఘన్ బ్యాంక్ మనీ కంపెనీ వాళ్ళదండి. ఇది పేటెంట్ ప్రోడక్ట్. ఇది ఒక ఈ ఒక్క కంపెనీకే ఉంది. దీంట్లో వచ్చేసరికి ఫ్లోనికామైడ్, ఫిప్రోనిల్ రెండు కాంబినేషన్ ఉందండి. ఈ కాంబినేషన్ ఈ మందు పేటెంట్ ఇది ఒకరికి ఈ ఒక్క కంపెనీకే ఉంది. ఈ మందు వాడుకోవడం వల్ల పత్తిలో కానీ, బెండ తోటలో కానీ, మిరపలో కానీ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమూలంగా నివా నివారించవచ్చండి. ఇది కొట్టిన తర్వాత వచ్చేసరికి ఆకు ఎంత మెత్తగా బాగా వచ్చిందండి, చూసుకోవచ్చు మీరు కూడా. ఈ మందు గురించి మరింత సమాచారం కోసం మా నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.